రాష్ట్రంలో కీలకమైన SC వర్గీకరణ పూర్తి కావడంతో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ల జారీకి ప్రభుత్వం సమాయత్తమవుతోంది. TGPSC, పోలీస్, గురుకుల, వైద్య నియామక సంస్థల ద్వారా పోస్టులు భర్తీ చేయనుంది. నెలాఖరులోగా ఉద్యోగ ప్రకటనల జారీ ప్రక్రియ మొదలు పెట్టాలని ప్రభుత్వం యోచిస్తోంది. వివిధ విభాగాల వారీగా ఖాళీల గుర్తింపు ప్రక్రియ పూర్తి చేసి నియామకాలకు అవసరమైన ప్రతిపాదనలు సిద్ధం చేయనుంది. దాదాపు 20,000 పోస్టులకు నియామక ప్రకటనలు వెలువడే అవకాశాలున్నట్లు ప్రభుత్వ వర్గాలు అంచనా వేస్తున్నాయి.
రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి ఏటా క్యాలెండర్ ప్రకటించాలని సర్కార్ నిర్ణయించింది. ఈ మేరకు 2024-25 ఏడాదికి ఉద్యోగ క్యాలెండర్ జారీ చేసింది. SC వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడంతో ఆ ప్రక్రియ పూర్తయ్యే వరకు కొత్త నోటిఫికేషన్లు జారీ చేయబోమని ప్రభుత్వం స్పష్టం చేయడంతో గతేడాది సెప్టెంబర్ నుంచి వెలువడాల్సిన నియామక ప్రకటనలు నిలిచిపోయాయి. ఉద్యోగ క్యాలెండర్ ప్రక్రియ తాత్కాలికంగా నిలిచిపోయింది. సుప్రీంకోర్టు తీర్పు తర్వాత వర్గీకరణ వేగవంతానికి ప్రభుత్వం చర్యలు తీసుకున్న తరుణంలో ఈ నెల 14 నుంచి వర్గీకరణ అమల్లోకొచ్చింది. వర్గీకరణ పూర్తి కావడం ప్రభుత్వం ఖాళీల గుర్తింపు ప్రక్రియ మొదలు పెట్టనుంది. 2-3 రోజుల్లో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో వివిధ విభాగాల అధికారులు సమావేశమై ఉద్యోగ ఖాళీలు గుర్తించనున్నారు. ఆ ఖాళీల్లో ఎక్కువ శాతం ఇప్పటికే ప్రభుత్వం ఆమోదం పొందినవే ఉన్నాయి. మరికొన్నింటికి ఆమోదం లభించినా ఆర్థిక శాఖ అనుమతి రాలేదు. తాజాగా ఆర్థిక శాఖ అనుమతులు రావడంతో కనీసం 20,000 ఉద్యోగాలు భర్తీ చేయాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ఉంది. ఆర్టీసీ, వైద్య విభాగాల పరిధిలోనే దాదాపు 10,000 వరకు పోస్టులు ఉంటాయని అంచనా. వైద్యారోగ్య శాఖలో ల్యాబ్ టెక్నీషియన్లు, స్టాఫ్ నర్సులు, ఫార్మాసిస్టులు కలిపి దాదాపు 5,000 ఖాళీలు ఉన్నాయి. ఇంజనీరింగ్ విభాగాల్లోనూ 2 నుంచి 3,000 వరకు ఖాళీలు ఉన్నట్లు సమాచారం. కొన్ని పోస్టుల భర్తీకి ప్రతిపాదనలు కమిషన్కు చేరినట్లు తెలిసింది. మరో గ్రూప్ 1 ప్రకటన జారీకి పోస్టుల్ని ప్రభుత్వం గుర్తిస్తోంది. గురుకుల, ప్రభుత్వ ఉపాధ్యాయ ఖాళీలు భారీగా ఉన్నాయి. గత గురుకుల నియామకాల్లో దాదాపు 2,000 పోస్టులు బ్యాక్లాగ్ మారాయి. గ్రూప్ 4 స్థాయి ఉద్యోగాలతో పాటు పోలీసు విభాగంలోనూ భారీగా ఖాళీలు ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు అంచనా వేస్తున్నాయి.